హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను మామిడికాయతోనే ఇంకో అద్భుతమైన పచ్చడి చేసేసానండి.
అద్భుతం.
ఇది సంవత్సరం పాటు నిలవ ఉండే తొక్కు పచ్చడి అండి. మామూలుగా తొక్కు పచ్చళ్ళు అంటే మనకి ఒక రోజు రెండు రోజులు మహా అయితే వారమో నిలవ ఉంటాయి. కానీ నేను చూపిస్తున్న ఈ తొక్కు పచ్చడి సంవత్సరం పాటు అదే రుచితో చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. కొంచెం మనకి టెంక కట్టని ముక్కలు, కొంచెం పండబోతా ఉన్న ముక్కలు ఆవకాయలో కలపలేం కదా, అలాంటి ముక్కలతో అయినా ఇలా చేసేసుకోవచ్చు. ఇలా ముక్కలు చేసుకున్న మామిడికాయల ముక్కల్ని ఒక గంట రెండు గంటలు ఎండలో ఎండపెట్టేస్తే ఆ తడి పండుదనం అంతా పోతుంది. ఆ ముక్కల్ని తెచ్చుకొని ఇలా రోట్లో నేను నూరేసుకుంటున్నాను. ఫస్ట్ ముక్కలేసి కొంచెం కచ్చాబిచ్చిగా దంచేసుకొని అందులో ఉప్పు, కారం, ఆవపిండి, వెల్లుల్లి వేసుకొని దంచుకోవటమే. ఒక్కొక్కటి వేసుకొని దంచుకుంటా కలుపుకుంటా చేస్తే చాలా చాలా అద్భుతమైన roti pachadi రెడీ అయిపోతుంది మీకు. ఒక బ్యాచ్ అయిపోయిందండి. మళ్ళీ ఇంకో బ్యాచ్ కోసం మళ్ళీ కొంచెం మామిడికాయ ముక్కలు, చిటికెడంత పసుపు, ఉప్పు దంచుకుంటూ ఉండాలి. మనం ఒక్కొక్క ఇంగ్రీడియంట్ వేసుకుంటూ ఉండాలి. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. aavakaya కంటే కూడా ఇదే మీకు బాగా నచ్చిద్ది ఇలా చేసిన పచ్చడే. ఇలా దంచుకున్న దాంట్లో మళ్ళీ ఇంకొంచెం ఆవపిండి, మెంతుపిండి, వెల్లుల్లి వేసుకొని మళ్ళీ సేమ్ ప్రాసెస్, మళ్ళీ బాగా దంచేసుకోవాలి. ఇలా దంచే కొద్దీ జిగురు వచ్చి ఆ పచ్చడిలో అన్నీ కలిసి మామిడికాయ ముక్కలకి మనం వేసిన ఆవపిండి, మెంతుపిండి, వెల్లుల్లి, కారం, ఉప్పు అన్నీ కలిసి అద్భుతమైన రుచి వచ్చేస్తుంది. ఇంక roti pachadi అంటారా, మీకు చెప్పక్కర్లేదు కదా. రోటికున్న స్పెషాలిటీనే వేరు. రోట్లో చెయ్యంగానే ఏ పచ్చడికైనా మంచి టేస్ట్ వచ్చేస్తుంది. అలాంటిది నిలవ ఉండే aavakaya pachadi అంటే ఇంకెంత టేస్ట్ వస్తుందో మీరే ఊహించుకోండి. ఖచ్చితంగా ఇలా ట్రై చేయాల్సిందే. ఎలాగో టెంక కట్టని మామిడికాయ ముక్కల్ని ఎలాగో ఆవకాయలో కలపం కాబట్టి అవి పక్కన పెట్టేస్తాం కాబట్టి అలాంటివన్నీ ఇలా యూస్ చేసేయచ్చు. ఇంక ఇలా దంచుకున్న పచ్చడిని ప్లేట్లో వేసేసుకొని మంచి పప్పు నూనె కలిపేసుకున్నాను.
ఈ నూనె కలపంగానే అసలు ఆ నిలవ పచ్చడి కలర్ కానీ టేస్ట్ కానీ చూస్తుంటే నోట్లో నోరూరిపోతుంది. ఖచ్చితంగా మీరు కూడా ఇలా ట్రై చేసి తినండి. ఎప్పుడు aavakaya మాగాయే కాకుండా మామిడికాయలతో ఇలా వెరైటీ వెరైటీ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ అన్నంలో కొంచెం నూనె నెయ్యి వేసుకొని పచ్చడి కలుపుకొని తింటే ఆహా, ఇంకా బిర్యానీలు కానీ చికెన్లు కానీ మటన్లు కానీ ఏమీ తినాలనిపించదండి. నేను అప్పుడే కలపంగానే టేస్ట్ చూసేసాను, చాలా సూపర్గా ఉంది. మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. ఇది సంవత్సరం పాటు నిలవ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Thank you.